ప్రీవియస్ ఇయర్ వచ్చిన క్వశ్చన్ పేపర్ ఏపీ హైకోర్టులో మనం గమనిస్తే, when was the Children Prohibition of Labour Act passed? అంటే చిన్న పిల్లల్ని కార్మికులుగా నిషేధించేటువంటి చట్టం ఎప్పుడు చేశారు అని అంటున్నారండి. ఇది 1986లో చేశారు. ఇది it prohibits child as a labour, అంటే చిన్నపిల్లల్ని కార్మికులుగా ఉపయోగించడాన్ని నిషేధించింది 1986 చట్టం. దాంతోపాటు సిమిలర్గా ఇంకా చిల్డ్రన్కి సంబంధించి ఇంపార్టెంట్ యాక్ట్స్ ఏమున్నాయో ఒకసారి చూస్తే, చైల్డ్ మ్యారేజ్ రిస్ట్రెయింట్ యాక్ట్, దీన్ని 1929లో తెచ్చేశారండి. అంటే బాల వివాహ నిరోధ చట్టం. మినిమం మ్యారేజ్ ఏజ్ని ఇంట్రడ్యూస్ చేశారు ఈ చట్టంతో. 18 సంవత్సరాలు నిండాలి అమ్మాయికి అండ్ అనేది దీని ద్వారా తీసుకురావడం జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి Right of Children to Free and Compulsory Education Act, Right to Education Act. ఈ రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ 2009లో చేశారు. దీని ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే 6 నుంచి 14 సంవత్సరాల పిల్లలకి ఫ్రీ ఎడ్యుకేషన్ని ప్రొవైడ్ చేయాలి. ఇది రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్. దాని తర్వాత Child Labour Amendment Act, Child Labour Amendment Act ఇది 2016లో చేశారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం చైల్డ్ లేబర్కి సంబంధించి 1986లో చేసిన యాక్ట్కి ఎక్స్టెన్షన్గా ఈ చైల్డ్ లేబర్ అమెండ్మెంట్ యాక్ట్ని తీసుకొచ్చారు, బాల కార్మికుల సవరణ చట్టం. దీంట్లో ఇంకొన్ని రిస్ట్రిక్షన్స్ని తీసుకురావడం జరిగింది, ఫర్దర్ రిస్ట్రిక్షన్స్ని యాడ్ చేశారు. దాని తర్వాత Prohibition of Child Marriages Act 2006, అంటే ప్రొటెక్ట్ ఫ్రమ్ ఎర్లీ మ్యారేజెస్, 18 సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉన్నటువంటి బాలల యొక్క వివాహాలను ఇది నిషేధించింది. Next Juvenile Justice Act 2015. ఈ జువెనల్ జస్టిస్ యాక్ట్ ఏదైతే ఉందో ఇది చిన్నపిల్లలు కనుక అరెస్ట్ అయితే వాళ్ళ యొక్క care and trial for juveniles, అంటే వాళ్ళ యొక్క సంరక్షణ ఎలా చూడాలి అరెస్ట్ అయితే అనేది ఇది చెప్తుంది. అండ్ ఫ్యాక్టరీస్ యాక్ట్ చేశారండి 1948లో. ఈ ఫ్యాక్టరీస్ యాక్ట్ ఏంటంటే సేఫ్టీ, అంటే సేఫ్టీకి ప్రాధాన్యత ఇచ్చారనమాట. రక్షణ ఉండాలి ఫ్యాక్టరీస్లో, చైల్డ్ లేబర్ని తీసుకోకూడదు, అక్కడ పనిచేసే కార్మికులకి రక్షణ సౌకర్యాలను తీసుకోవాలి. Safety, worker safety in factories, that is the Factories Act 1948. And Mines Act, గనుల చట్టం 1952లో చేశారు. ఇది bans child work in mines, మైన్స్లో గనుల్లో చిన్నపిల్లల్ని ఉపయోగించకూడదు 18 సంవత్సరాల లోపు వాళ్ళని. సో అది మైన్స్ యాక్ట్, గనుల చట్టం 1952 చెప్తుంది. దాంతోపాటు Bonded Labour Abolition Act, Bonded Labour Abolition Act 1976లో చేశారండి. బాండెడ్ లేబర్ని అబాలిష్ చేశారు. అంటే ఒక తండ్రి అతని దగ్గర బందీగా ఉండి తన కొడుకుల్ని తన వెట్టి చాకరీ అనమాట, వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని తన దగ్గరే ఉంచుకొని బాండ్ లేబర్, దాంతోపాటు ఒక బాండ్ రాసుకొని అతన్నే తన దగ్గర ఎప్పటికీ ఉంచుకొని వెట్టి చాకరీ చేయించుకోవడం, దాన్ని అబాలిష్ చేసింది ఈ Bonded Labour System Abolition Act 1976. Next Maternity Benefit Act, ఇది 1961లో చేశారండి. అంటే benefits for pregnant women, pregnant women యొక్క సంరక్షణ దీని యొక్క ముఖ్య వ్యయం ఉద్దేశం అనమాట. ఇవి కొన్ని ఇంపార్టెంట్ యాక్ట్స్. మనం ఒక ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ చూస్తాం, దానికి సంబంధించిన లింకేజ్ గురించి మాట్లాడుతున్నాం ఈ సిరీస్.